హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Andriod boy Gopal. ఫ్రెండ్స్, మీరు రకరకాల ఫోటో ఎడిటింగ్ యాప్స్ని ట్రై చేసి ఉంటారు. అయితే నేను ఈరోజు మీకు వరల్డ్లోనే Best photo editing app గురించి చెప్తాను, రండి. దీనికోసం మనం ముందుగా ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్తామన్నమాట. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్ని చేద్దాము. ఆ యాప్ ఏంటంటే Facetune, F A C E face T U N E tune, Facetune అనే ఈ యాప్ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసినాను. అయితే ఇక్కడ ఏంటంటే ఈ యాప్ పెయిడ్ యాప్ అనమాట. నేను మీ కాపీరైట్స్ వల్ల ఆ యాప్ లింక్ని అయితే కింద ఇవ్వలేకపోతున్నాను Facetune అనే యాప్ని. కానీ ఏంటంటే ఆ యాప్ని ఫ్రీగా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో చేసినాను ఆల్రెడీ, పెయిడ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం గురించి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, దాన్ని చూసి ఇప్పుడు మీరు డబ్బులు కట్టకుండా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఈ యాప్ని ఎట్లా యూజ్ చేయాలో చెప్తాను రండి. ఏంటంటే Facetune అనే యాప్ని మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి చూడండి, ఇక్కడ ఒక డెమో ఫోటో వచ్చింది. అయితే ఈ ఫోటోని చూడండి చూడండి ఈ ఫేస్ మీద మచ్చలు మరకలు చాలా చాలా ఉన్నాయి. చాలా సింపుల్గా ఇక్కడ స్మూత్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ ఆ స్మూత్ అనే ఆప్షన్లోకి వెళ్ళి స్మూతర్ అని సెలెక్ట్ చేసుకుని, లేదా స్మూత్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇట్లా జస్ట్ ఆ ఫోటో మీద ఇట్లా మనం రాసామనుకోండి, మొత్తం ఫేస్ మీద ఉన్న మచ్చలు మరకలు అన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనకి చూడండి, పూర్తిగా ఎడిట్ చేసిన తర్వాత చూడండి ముందు ఫేస్కి వెనక ఫేస్కి ఎంత తేడా ఉంటుంది అని చూసారా. ఇట్లా ఉన్న ఫేసు ఎట్లా అయింది. అందుకోసమే దీన్ని వరల్డ్లోనే Best photo editing app అంటాము. అట్లా సేవ్ చేసుకుంటాము. అట్లానే ఇంకొన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి ఇందులో ఉండేవి, ప్రతి ఒక్కటి చాలా బా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఆప్షన్ చూద్దాము. చూడండి, ఇక్కడ ప్యాచ్ అని ఉంది కదా. ఇదేంటంటే ఫేస్ మీద పింపుల్స్ ఇలాంటివి వచ్చాయనుకోండి, దీన్ని ప్యాచ్ ఆప్షన్లోకి వెళ్ళి ప్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎట్లానో చూపిస్తానండి. ఇదిగోండి, జస్ట్ ఇట్లా దాని మీద పెట్టి అప్లై కొడితే ఆ మచ్చ మరి కనిపించదు అనమాట. ఇంకా ఆ విధంగా ఏంటంటే మనం దీన్ని ఫేస్లోనే ఫేస్ కలర్లో దీన్ని కలిపేవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా ఆ మచ్చలు ఏమైనా ఉంటే ప్యాచ్ చేసేసి టిక్ మార్క్ ఇస్తే అది పోతుంది. మళ్ళీ దాన్ని సేమ్ ఇట్లా స్మూత్ చేసేసి కనిపించకుండా కవర్ చేసేవచ్చు అనమాట. చూసారా, మళ్ళీ టిక్ మార్క్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ ఏంటో చెప్తాను చూడండి. చూడండి, నెక్స్ట్ ఆప్షన్కి ఈ ఫోటో క్లోజ్ చేసేసి ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకుందాం. ఇంకో డెమో డెమో ఫోటో, ఈ ఫోటో సెలెక్ట్ చేసుకుందాం. ఈ ఫోటో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే షేవింగ్ ఇట్లాంటివి చేయడానికి మళ్ళీ సేమ్ ఇందులో స్మూతర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని చూడండి, ఇట్లా జస్ట్ మనం ఎక్కడైతే ఎయిర్ ఎయిర్ ఉందో, అంటే షేవింగ్ చేయలేదు అనుకోండి ఫోటో తీసుకునేటప్పుడు, ఈ యాప్ యూజ్ చేసి షేవింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా ఈ విధంగా. నేను మీకు డెమో చెప్తున్నాను కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్పేస్తున్నాను, మీరు అట్లా స్లోగా చేసుకుంటే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా, అర్థమవుతుందా? చూడండి ఈ విధంగా మనం కవర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ముందు ఫోటోకి ఇప్పటికి తేడా ఏంటో చూపిస్తా చూడండి. ముందు ఇట్లా ఉంది, ఇప్పుడు షేవింగ్ చేసిన తర్వాత ఇట్లా ఉంది. అంటే ఏంటి, ఇది ఒక ఆప్షన్ అనమాట. నెక్స్ట్ ఆప్షన్ చూపిస్తాను. నెక్స్ట్ ఇందాక మనం డీటెయిల్స్ అని వదిలేసాం కదా, డీటెయిల్స్ అని ఎందుకు దేనికి చూపిస్తాము చూ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే డార్క్గా కనిపించాలనుకోండి, ఏంటి ఇదే షేవింగ్ డార్క్గా కనిపించాలనుకోండి, డీటెయిల్ అని కొట్టి ఇట్లా కొడితే కొంచెం డార్క్నెస్ వస్తుంది అనమాట. అంటే ఇది ఈ స్కిన్ మీద మనకి బాగోలేదు, కానీ మనకి ఇండియన్ స్కిన్ మీద అంటే ఏంటి బ్లాక్ ఉండే దాని మీద ఇంకా కొంచెం బ్లాక్ కలర్, అంటే కలర్ వేయకుండానే బ్లాక్గా మార్చుకోవచ్చు అనమాట. ఇది డీటెయిల్ అనమాట. డీటెయిల్గా అది చూడాలనుకున్న ఏదైనా ఇది డీటెయిల్ యూజ్ చేసి మనం చూసుకోవచ్చు అనమాట. అర్థమైందా? ముందు ఫోటోకి దీనికి తేడా చూడండి. నెక్స్ట్ ఆప్షన్ చెప్తాను చూడండి. అదే మనం గ్యాలరీ నుంచి ఫొటోస్ తెచ్చుకోవాలనుకోండి, ఈ ఫోటోని క్లోజ్ కొట్టేసి ఓపెన్ ఫోటో అని కొడతారు. ఓపెన్ ఫోటో అని కొట్టిన గ్యాలరీ మీద ఏ ఫోటో మీద క్లిక్ చేస్తే ఆ ఫోటో వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫోటోలో మీకు ఏదో ఒక కొన్ని ఇంకొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ చెప్తాను చూడండి. ఇక్కడ డిఫ్యూజ్ అనే ఆప్షన్ ఉంది చూడండి. అంటే మన బ్యాక్గ్రౌండ్లో ఏమైనా ఉన్నాయనుకోండి, ఇక్కడ బైక్ ఉంది అవసరం లేదు, ఇక్కడ డిఫ్యూజ్లో అని కానీ బ్లూరల్ అని కానీ సెలెక్ట్ చేసుకొని మనం దాని మీద మొత్తం ఇట్లా రబ్ చేస్తాం అనమాట. మొత్తం ఇట్లా రబ్ చేసిన తర్వాత చూడండి ఇది ఒకేసారి పోదు, ఎందుకంటే బైక్ చాలా డార్క్ కలర్లో ఉంది కదా, ఇక్కడ రెడ్ కలర్ చాలా డార్క్గా ఉంది కదా. ఇన్స్టెంట్గా అంటే మనం రెండు మూడు స్టెప్పుల్లో ఇది మొత్తం లేకుండా చేసుకోవచ్చు. ఇట్లా అంటే కొంచెం బ్లర్ అవుతుంది అంతే తప్పించి పూర్తిగా అక్కడి నుంచి పోదు. పూర్తిగా పోవాలంటే ఏం చేయాలంటే అట్లా చేసిన తర్వాత బ్లర్ చేసిన తర్వాత ఒకసారి స్మూత్లోకి వెళ్తారు. ఒకసారి స్మూతర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అది మొత్తం స్మూత్ చేస్తారనమాట. అదంతా స్మూత్ చేసిన తర్వాత ఏంటంటే దాన్ని కూడా టిక్ మార్క్ ఇచ్చుకొని ఇక్కడ చూడండి టోన్ అనేది ఉంది కదా, టోన్లో ఇక్కడ చూడండి ఫ్లిక్కర్ అని ఉంది, ఫ్లిక్కర్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మనం ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి కలర్ తీసుకోవచ్చు. నేను రోడ్లో ఈ కలర్ని తీసుకుంటున్నాను, దీని మీద క్లిక్ చేస్తే ఆ కలర్ వచ్చేసి టోన్లోకి వెళ్ళండి. ఇక్కడ టోన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మొత్తం ఆ కలర్లోకి రోడ్ కలర్లోకి బైక్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అంటే ఏంటి, ఆ రోడ్ కలర్ని సెలెక్ట్ చేసి మనం ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నాం అనమాట. అర్థమైందా? చూడండి చూసారా ఎట్లా పోతుందో. ఈ విధంగా మనము దీన్ని పూర్తిగా తీసేయవచ్చు అనమాట. దీనిలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్ జూమ్ అవుతుంది అనమాట ఇట్లా. కాబట్టి ఎడిటింగ్లో బెస్ట్గా మనకి ఏదైనా చాలా పర్ఫెక్ట్గా ఎడిట్ చేయొచ్చు అనమాట, ఏదైనా ఎడిట్ చేయాలనుకుంటే మనం. చూసారా, ఈ విధంగా మొత్తం క్లియర్గా రిమూవ్ చేసేస్తారు. ఓకేనా, ఇది కూడా ఇట్లా మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఒక మా ఒకసారి టిక్ మార్క్ ఇచ్చి ఒకసారి స్మూతర్ ఆప్షన్లోకి వెళ్ళండి. అంటే ఏంటంటే ఇంకొంచెం పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట అది కనిపించే విధానం. చూడండి, అక్కడ బైక్ పోయింది, కలర్ కూడా లేదు. చూసారా, ఇట్లా ఉండేది ఇట్లా వచ్చింది ఇది. ఇంకా చూడండి, మనకి ఇక్కడ వన్ చాలా అద్భుతంగా ఉండే ఫీచర్ అంటే ఫిల్టర్స్. ఇందులో ఫిల్టర్స్ చాలా బాగుంటాయి అనమాట. ఏ ఫోటో photo editing యాప్లో ఇట్లా ఫిల్టర్స్ లేవు. ప్లస్ ఇవేంటంటే ఎంత కావాలంటే అంత ఎఫెక్ట్ పెట్టుకోవచ్చు ఈ విధంగా. చూడండి, ఇవన్నీ ఫిల్టర్స్ అట్లానే ఉంటాయి. ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో వస్తాయి. ఇవన్నీ మీరు ఒకసారి చెక్ చేసి ట్రై చేసుకోండి. ఇట్లా పెంచుకోవచ్చు. అట్లానే లైటింగ్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్ ఉంటాయి. ఇందులో మీరు ఏది కావాలంటే అది, ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా. అట్లానే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వై వైపు అని చూడండి, ఇక్కడ క్లిక్ చేసి మనం ఎక్కడ ఎఫెక్ట్ అవసరం లేదు అనుకుంటాం ఆ ఎఫెక్ట్ అక్కడి నుంచి తీసేయవచ్చు అనమాట. ఇట్లా చూసారా. ఆ తర్వాత టిక్ మార్క్ ఇస్తారు. ఈ ఫోటోని మనం మెమరీ కార్డులో సేవ్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ షేర్ మీద క్లిక్ చేసి సేవ్ ఫోటో అని కొడితే మెమరీ కార్డులో సేవ్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you thank you very much for watching.
Subscribe చేసుకోవడం కోసం ఇక్కడ కనిపిస్తున్న నా ఫోటో మీద క్లిక్ చేసి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బాక్స్ని క్లిక్ చేయండి.